Hi friends, welcome to my channel Madhusri Ruchulu. ఈరోజు కూడా నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటో తెలుసా? ఘుమఘుమలాడే మసాలా టమాటా రసం అండి. రసం చాలామంది చేస్తుంటారు. ఈ రెసిపీ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వెరైటీగా మసాలా టమాటా రసం అండి. మరి ఎలా చేద్దామో చూద్దామా? మరి వచ్చేసేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ముందుగా టమాటాలు. నేను ఇక్కడైతే 7 టమాటాలు తీసుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగిన టమాటాలని ఇలాగ ముక్కలతో కట్ చేసుకొని, అలాగే తగినంత చింతపండు, అంటే నిమ్మకాయ కన్నా కూడా కొంచెం తక్కువ చింతపండే వేసుకోండి. ఇది టమాటా రసం మసాలా కాబట్టి కొంచెం పులుపు కొంచెం తక్కువగానే ఉండాలండి. వేసుకొని ఒక బాండీలో వేసుకొని టమాటాలు చింతపండు ఒక బాండీలో వేసేసుకొని ఒక 2 గ్లాసుల నీళ్ళండి. 2 గ్లాసుల నీళ్ళు అంటే టమాటా మునిగేంత వరకు నీళ్లు వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించుకొని బాగా ఉడకాలండి. అంటే టమాటా బాగా మెత్తబడేలాగా ఉడకాలి, ఓకేనా? ఇప్పుడు దానికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని, అలాగే ఒక స్పూన్ ధనియాలు, 2 ఎండు మిరపకాయలండి, ఓకేనా? అలాగే 2 ఎండు మిరపకాయలు, ఒక దాల్చిన చెక్క, ఒక 3 కానీ 4 కానీ లవంగాలు వేసుకొని షాలో ఫ్రై అండి. ఆయిల్ లేకుండా జస్ట్ మాడకుండా ఫ్రై చేసుకోండి. మాడితే కొంచెం లైట్ సిరిచేది వస్తుందండి, ఏదైనా సరేను చూసుకొని ఫ్రై చేసుకోండి. తీసుకుని దాన్ని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని పక్కకు తీసుకొని మనం కాస్త చల్లారనిద్దాం. ఈలోపు మనం ఉడకబెట్టిన టమాటా ముక్కలు మెత్తబడ్డాయో లేదో చూసేద్దామండి. చూడండి, ఇలా నొక్కితే టమాటా కొంచెం మెత్తగా ఉండాలి, అలా ఉంటే సరిపోతుంది. కొంచెం ఇలా ఉడకబెట్టిన టమాటాలని, కొంచెం మెత్తబడ్డ టమాటాలని తీసి పక్కన పెట్టుకొని బాగా చల్లార్చాలండి. రసం తీసుకోవాలి కదా దాని నుంచి, అందుకని కొంచెం చల్లారబట్టాలండి బాగాను చల్లగా. ఈలోపు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాని పౌడర్ చేసుకుందాం. సో మిక్సీలో మీరు ఎండు కొబ్బరి కానీ లేదా పచ్చి కొబ్బరి కానీ మీ ఇష్టం అండి, ఏది అవైలబిలిటీగా ఉంటే అది తీసుకొని ఒక 4 ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ వేసుకొని, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ కూడా వేసుకొని మిక్సీ ఆడుకుని లాస్ట్లో ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ ఆడి పెట్టుకోండి పౌడర్ని, ఓకేనా? ఇప్పుడు చల్లారిపోయిన టమాటాలని మెత్తగా బాగా చక్కగా నీట్గా పిసికి దాని నుంచి రసం తీసుకుందామండి. చిక్కటి రసం తీసుకుందాం ఫస్ట్. దాని నుంచి పిసుకొని బాగాను చిక్కటి రసం తీసుకుని బౌల్లో పెట్టుకోండి. అవంతా చిక్కగా తీసుకోవాలండి, చక్కగాను. అలాగే కొంచెం లైట్గా వాటర్ కూడా పోసుకొని కొంచెం తీసుకోవచ్చు, మనకు కావాల్సిన రసం తీసుకొని. ఇప్పుడు దాన్ని ఎలా పెడదామో చూద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దంచిన వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎప్పుడూ చెప్తాను కదా నేను నా మ్యాజిక్, అదే ఏంటంటే మెంతులు, జీలకర్ర పొడి వేసి, అలాగే ఒక్క ఎండుమిరపకాయ జస్ట్ జస్ట్ గిల్లి అలా ఫ్రై చేసి పెట్టుకోండి.
కొంచెం ఫ్రై అయిపోయాక మనం ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా వేసేసుకోండి. అది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకుందే కాబట్టి జస్ట్ కొంచెం వేడికి కొంచెం ఆయిల్లో కొంచెం కలిసేలాగా చేసుకొని ఒక చిన్న ఉల్లిపాయ ముక్కని స్మాల్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను కూడా వేసి కరివేపాకు, కొత్తిమీర, అలాగే పసుపు, ఉప్పు కూడా వేసుకొని కొంచెం జస్ట్ ఫ్రై అవ్వనివ్వండి. మొత్తం అంతా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయ బాగా మెత్తబడాల్సిన అవసరం ఏం లేదండి. కొంచెం జస్ట్ ఆ మసాలా అంతా పట్టడానికి ఉల్లిపాయ, మసాలా, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు మొత్తం అంతా పట్టడానికి కలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అసలు అలా కలుపుతుంటే ఎంత మంచి అరోమా వస్తుందంటే ఆ మసాలా ఫ్లేవరు, ఆ కరివేపాకు, కొత్తిమీర ఫ్రై అసలు ఎంత బాగుందండి. ఇల్లంతా ఘుమఘుమ వాసన వస్తుంది ఫ్రెండ్స్ నిజంగానే అసలు ఆ మసాలా వాసన అంతాను. చూడండి, ఇలా లైట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న టమాటా రసాన్ని, చిక్కటి టమాటా రసాన్ని వేసేసుకొని దాంట్లో మీకు కావాల్సినంత వాటర్ కూడా పోసుకోండి. అలాగని ఓవర్గా పోసుకుంటే బాగోదు ఫ్రెండ్స్, చూసుకొని ఒక గ్లాస్ ఎక్స్ట్రా కొద్దిగా వాటర్ పోసుకోండి. కొంచెం పోసుకొని ఒక 2 నిమిషాలు, 2 నుంచి 5 నిమిషాలండి, 5 నిమిషాలు మరగనిస్తే సరిపోతుంది. ఓకే, దాంట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కొంచెం పెట్టి మూత పెట్టి కొంచెం బాయిల్ అవ్వనివ్వండి. జస్ట్ ఒక మరుగు రావాలండి. ఆల్రెడీ మరిగించిన టమాటాలే కాబట్టి ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా మరుగుతుందోనండి అసలు నిజంగాను. అసలు ఘుమఘుమలాడుతుందండి నిజంగా, ఇల్లంతా మసాలా వాసనతో ఘుమఘుమలాడుతుంది ఫ్రెండ్స్. ఈ మసాలా టమాటా రసం ఫ్రెండ్స్ రైస్లోకే కాదు, మనం దోశలోకి, ఇడ్లీకి కూడా టేస్ట్ చేయండి.
ఈ రసం ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేస్తారనుకుంటున్నాను. సో నా రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Bye bye friends, మళ్ళీ మంచి రెసిపీతో వస్తానండి. బాయ్.